యేసు ప్రభు నీకు అప్పుడు, యేసు ప్రభు నీకు రుణస్థుడు. ఇప్పుడు నువ్వు ఎవరివే? ఆయనకు అప్పు పెట్టావు. ఏ విధంగా అప్పు పెట్టావు ఆయనకి? నువ్వు బేదలను కనికరించటం ద్వారా ఆయనకు అప్పు పెట్టావు. నువ్వు నువ్వు బేదలకు ఆకారం ఇవ్వటం ద్వారా, బేదలకు వస్త్రాలు ఇవ్వటం ద్వారా, బేదలను క్షమించటం ద్వారా, బేదలను దరికి చేరటం ద్వారా, బేదలను కనికరించటం ద్వారా ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? నీకు రుణస్థుడైపోయాడు, నీకు అప్పుడైపోయాడు. ఈ రోజుల్లో చాలా మంది బేదలంటే సులకం, బేదలంటే ఎగతాళి, బేదలంటే ఇలువ ఉండదు, గౌరవం ఉండదు. అందుకని యేసు ప్రభు చెప్పిన ఒక మంచి మాట, నీ తండ్రి కనికరం కలిగిన వాడై ఉన్నట్లు మీరు కూడా కనికరం కలిగి ఉండండి. బేదలను కనికరించండి, కుటుంబాలను కనికరించండి. కనికరం లేకుండా బతకబాకండి, కనికరం లేకుండా జీవించబాకండి. ఈరోజు బా భర్త పుల్లాడుతూ ఉంటాడా? పుల్లాడుతున్న భర్త మీద భార్య కనికరం ఉండట్లా. భార్య దారిని పడి వెళ్ళిపోతా ఉంటుందా? వెళ్ళిపోతున్న భార్య మీద భర్తకి కనికరం ఉండట్లా. పిల్లల మీద తల్లిదండ్రులకు కనికరం ఉండట్లా. తల్లిదండ్రుల మీద పిల్లలకి కనికరం ఉండట్లా. అసలు కనికరం అంటే మర్చిపోయారు, కనికరం అంటే ఎరగక బతుకుతున్నారు. వాక్యం అంటుంది, నువ్వు ఎప్పుడైతే కనికరం కలిగి బతుకుతావో, కనికరం కలిగి జీవిస్తావో, కనికరంతో భక్తి చేస్తావో, అప్పుడు దేవుడు ఎవరంట? నీకు రుణస్థుడు, నీకు అప్పోడు. నువ్వు కనికరించడం ద్వారా దేవుడు ఏం చేశాడు? నీకు అప్పోడుగా మారిపోయాడు. ఇప్పుడు దేవుడు ఏం చేయాలా? నీకు అప్పు కట్టాలా. ఉందా కనికరం మనకి? గంగనా ఉందమ్మా కనికరం మనకే? ఏడ్చే వాళ్ళంటే కనికరం ఉండదు, చెడిపోయిన వాళ్ళంటే కనికరం ఉండదు, పడిపోయిన వాళ్ళంటే కనికరం ఉండదు, రోగాల్లో ఉన్నవారికి కనికరం ఉండదు, బాధల్లో ఉన్న వాళ్ళంటే కనికరం ఉండదు. ఎగతాళి మనకి, సులకవ. వాడికి వాడికి అట్టే అయితే బాగున్నే, వాడు కాళ్ళు ఇరిగిపోతే బాగున్నే. కనికరం ఉందా? ఎవరదన్నా ఏముండాలి మనకి? కనికరం ఉండాలా. ఇప్పుడు మనం కనికరంతో భక్తి చేస్తే మనం యేసు ప్రభుకు అప్పిచ్చినట్టు. ఒక మాట చెప్పేదా, నీకు కనికరం లేకుండా ఎన్నిసార్లు గుడికి వచ్చినా ఏష్టే, నీకు కనికరం లేకుండా ఎన్నిసార్లు వాక్యం విన్నా ఏష్టే, నీకు కనికరం లేకుండా ఎన్నిసార్లు భక్తి చేసినా ఏష్టే. ఆ భక్తి ఎలాంటిదంటే నేల మీద పోసిన పన్నీరు లాంటి భక్తి. ఏసోగో ఏసైకి కనికరం ఉంది, ఏసయ్య టేజీలోకి వచ్చిన నీకు కనికరం ఉండట్లా.
దేవుడికి కనికరం ఉంది, దేవుణ్ణి నమ్ముకున్న నీకు కనికరం ఉండట్లా. యేసయ్యకి కనికరం ఉంది, యేసయ్యని స్తుతిస్తున్నా నీకు కనికరం ఉండట్లా. నేను చెప్పగలను, ఈ ఈ మధ్యాహ్న కాల సమయంలో నాకు కనికరం ఉంది గనక ఈ స్టేజీలో ఉన్నాను. నేను ఎన్నో చోట్ల ప్రార్థనకి వెళ్తాను, చాలా చోట్ల కానుకలు తీసుకున్నాను. నేను చాలా చోట్ల ప్రార్థనకి వెళ్తాను, వాళ్ళకి ఇచ్చేసి వస్తాను. నేను చాలా చోట్ల ప్రార్థనకి వెళ్తాను, వాళ్ళని మనస్ఫూర్తిగా కనికరించేసి వస్తాను. ఈ రోజుల్లో చాలా మందికి లేనిది ఏందో తెలుసా? కనికరం లేదు. ఏం లేదు చెప్పండి, ఏం లేదు? ఎవరు మన దేవుడు? ఎవరు? కనికరించే దేవుడు. ఆయన మనల్ని కనికరించకపోతే ఈ రోజు మనం ఈ స్థితిలో ఉండేవాళ్ళం కాదు. మనకొచ్చిన రోగాలు, మనకొచ్చిన బాధలు, మనకొచ్చిన అవమానాలు, మనకొచ్చిన కష్టాలు, మనకొచ్చిన కలవరాలు, కలవరింపులు, మనకొచ్చిన వ్యాధి బాధలను బట్టి అమ్మా తల పైకెత్తండి, యేసయ్య నిన్ను నన్ను కనికరించకపోతే వసనా ఈ స్టేజీలో మనం ఉండేవాళ్ళం కాదు. ఇప్పుడు మనం ఆయన చేత కనికరించబడ్డాము, మనకు మాత్రం కనికరించే మనసు ఉందా? అందుకని యేసయ్య ఏమన్నాడు? బీదలను కనికరించేవాడు యేసు ప్రభుకు అప్పిస్తాడంట. చప్పట్లు కొడతాం గట్టిగా, కొట్టండి గట్టిగా, హల్లెలూయా. కొట్టండి గట్టిగా, హల్లెలూయా. ఇంకోసారి చెప్పండి హల్లెలూయా. కొట్టండి గట్టిగా చప్పట్లు, హల్లెలూయా, హల్లెలూయా. బీదలను కనికరించేవాడు ఆ యెహోవాకు అప్పిచ్చేవాడంట. అందుకని నీలో ఉండాల్సింది దోషం కాదు, నీలో ఉండాల్సింది కోపం కాదు, నీలో ఉండాల్సింది రోషం కాదు, నీలో ఉండాల్సింది పౌరుషం కాదు. నీలో ఏముండాలా? కనికరం. నేను చెప్పే ఈ వ్యక్తి కనికరం ఉందా? ఓసనా కనికరం ఉందా? ఇతను మాత్రం అమ్మా నాయన్ని రెండు కర్రలు కట్టి, ఆ రెండు కర్రల మీద రెండు రేకులు పెట్టి, ఒక వరుస కంపనాటి ఆ రేకులు ఇంట్లో పెట్టాడు. వానకు తడవమని, ఎండకు నానమని. వింటున్నారా? ఇతడు మాత్రం ఇంట్లో రాజు భోజనం తింటున్నాడు. కనికరం ఉంది ఇతనికి? కనికరం లేదు కనుక అమ్మా నాన్న ఏరు పెట్టాడు. నీకు ఉండాల్సింది ఏంటో తెలుసా? కనికరం ఉండాలా. స్తోత్రం చెప్పండి గట్టిగా, ఉద్యమం చెప్పండి గట్టిగా. ఎలా తీర్చగలనయ్యా రుణమును, విరిగి నలిగిన హృదయముతో నిత్యము నిన్ను పాడాలా, చప్పట్లు కొట్టాలా గట్టిగా. నిత్యము నిన్ను యేసయ్యా.
నీ చూడు యేసయ్యా కూలిపోయినా కూలిపోయినా ఈ గుడారమును సుడిగాలులో వీచినా నీ చాటున నన్ను. వెనకోడు పాడండమ్మా. సుడిగాలులు గట్టిగా నీ చాటున నన్ను యేసయ్యా. గట్టిగా చప్పట్లు కొట్టు. నీ యేసయ్యా గట్టిగా నీ హల్లెలూయా. చెప్పండి, రెండు చేతులు పైకి చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఏముండాలి మనకి? అందరు చెప్పండి, ఏముండాలి మనకి? ఉందా కనికరమా? యేసయ్య ఏమన్నాడా? నువ్వు బీదలని కనికరించే వ్యక్తివైతే యేసయ్యకి అప్పు ఇచ్చే వ్యక్తివి నువ్వు. నీలో కనికరించే మనసు ఉంటే నువ్వు దేవుడికి అప్పిస్తున్నావు అని అర్థం. అయ్యా నా సాయి చూడండి, ఒక ఊర్లో వినాలా, ఒక ఊర్లో అప్పుడెప్పుడో పెద్దల కాలంలో పదిహేడు వేలు ఒక దగ్గర తీసుకున్నారంట. ఎక్కడ? ఒక ఆయన దగ్గర పదిహేడు వేలు తీసుకున్నారంట. ఇప్పుడు పిల్లకాయలు పెద్దోళ్ళు అయిన తర్వాత వాళ్ళు చెప్పిన మాట, ఆ పదిహేడు వేలుకి అరవై వేలు ఇస్తానన్నారంట. ఎంతకి?
అరవై వేలు పదిహేడు వేలు
పదిహేడు వేలుకి అరవై ఏళ్ళు ఇస్తానంటే వద్దన్నారంట. ఎనభై ఏళ్ళు ఇస్తానారంట. అసలు ఎంతయ్యా?
పదిహేడు వేలు.
ఎనభై ఏళ్ళు ఇస్తా వద్దన్నారంట. లక్ష రూపాయలు ఇస్తానన్నారంట, అయినా వద్దన్నారంట. అమ్మా మీ సమస్యలకు నేను రావట్లేదు తల్లి, జరిగిన వాస్తవాలు చెప్తున్నా. మీ చెనూరు బాధ మీరు ఎట్టైనా పాడండి. వాక్యం చెప్తుంది కనికరించమని, కనికరించు, కనికరించు. లేనోడు ఉంటాడు, ఉన్నోడు ఉంటాడు, కనికరించు. కనికరం కలిగిన మనసు ఉండాలి కానీ బాధ పెట్టే మనసు ఉండకూడదు. నా సాయి చూడండి, లక్ష పదివేలు ఇస్తానన్నారంట, అయినా కుదరదు అన్నారంట. పదిహేడు వేలు ఎక్కడా అబ్రాకం, లక్ష పదివేలు ఎక్కడా? ఈ లక్ష పదివేలు ఎత్తుకొని పోయి ఒక పిల్లోడు ఆడ మనిషికి అడుగు పోయి తీసుకోమ్మంటే తీసుకోలేదంట. కాళ్ళు పట్టుకున్నాడంట, నెట్టేసిందంట. కాళ్ళు పట్టుకున్నా కనికరం లేదంట.
ఎవరిల్లు? ప్రార్థనకు వస్తున్న వాళ్ళే. ఎవరిల్లు? బాప్తీసం తీసుకున్న వాళ్ళే. ఎవరిల్లు? మీలాగా నాలాగా పొడుగు పొడుగు ప్రార్థనలు, పొడుగు పొడుగు పాటలు పాడేవాళ్ళే. అయినా ఏం లేదు. చెప్పండి, ఏం లేదు. యేసయ్య ఏమంటున్నాడు? మీ తండ్రి టేజీలోకి మీరు వచ్చారు, మీ దేవుడు స్థితిలోకి మీరు వచ్చారు, మీ దేవుడు మార్గంలో మీరు నిలబడ్డారు. ఇప్పుడు మీ దేవుడు మార్గంలో నిలబడిన మీకు కనికరం ఉండాలా? ఆ కనికరం మీలో ఉంటే మీరు దేవునికి అప్పిచ్చినట్టు. ఇప్పుడు నేనంటాను, వాళ్ళకి సరే కనికరం లేదు. రాము, ఉందా నీ కనికరమా? ఉందా నా కనికరమా? అమ్మ, మన కనికరం ఉందా? యేసయ్య ఏమన్నాడు? మీకు కనికరం ఉండాలా? ఏముండాలా? పేదల మీద మీకు ఏముండాలా? ఆ అనాథుల మీద మీకు ఏముండాలా? ఎదవరానుల మీద మీకు ఏముండాలా? అడుక్కునే వాళ్ళ మీద ఏముండాలా? దిక్కులేని దరిద్రుల మీద ఏముండాలా? ఈ రోజుల్లో చాలా మందికి ఏం లేదు. చెప్పండి, ఏం లేదు. ఒక మంచి మాట చూపిస్తాం చూడండి. మొదటి సమూయేలు గ్రంథం, మంచి మాట, ఇరవై నాలుగవ అధ్యాయం పదో వాక్యం చదవండి. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము ఒక పదో వాక్యంలో ఒక మంచి మాట యేసు ప్రభు రాసి పెట్టాడు చూడండి. ఆ
ఆలోచించుము,
ఆలోచించుము,
ఈ దినమున యెహోవా నిన్ను ఎలాగో
ఈ రోజున నిన్ను యెహోవా ఎలాగో ఆ
గుహలో నా చేతికి అప్పగించెనో
నా చేతికి అప్పగించును.
అది నీవు కండ్లారా చూచితివి.
నిద్రపోయేవారులారా వాక్యమేనండి. అది నువ్వు కల్లారా చూసావు,
కొందరు నిన్ను చంపమని నాతో చెప్పినను
కొందరు నిన్ను చంపమని నాతో చెప్పారు,
నేను నీ యందు కనికరించి
నేను నీ మీద కనికరము చూపి.
ఇతడు యెహోవా చేత.
చాలు, తల్ల పైకి చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చదివిన భాగంలో పిల్లల తల్ల పైకి ఎత్తండి. ఇద్దరు మనుషులు ఉన్నారు ఇక్కడ. ఎంతమంది తల్ల పైకి ఎత్తండి? ఎంతమంది? ఒక ఆయన పేరు సౌలు, ఇంకొక ఆయన పేరు దావీదు. తల్ల పైకి ఎత్తాల. ఒక ఆయన పేరు సౌలు, ఇంకొక ఆయన పేరు దావీదు. దావీదు సౌలుకి కీడు చేయలా, దావీదు సౌలుకి మేలే చేశాడు. దావీదు సౌలుకి సహాయం చేశాడు. దావీదు సౌలుని ఎంతో ఆదుకున్నాడు. ఇప్పుడు సౌలు దానికి ఒప్పక దావీదును చంపాలని చూశాడు. తల పైకెత్తిన ఆశ చూడండి, దావీదును చంపాలని చూశాడు. ఓ ఎందరినో ఎంట పెట్టుకొని దావీదుని ఎతికాడు. దావీదు సౌలు చేతికి దొరికిపోకుండా పరిగెత్తు వెళ్ళిపోయాడు. కొండలోకి, బండలోకి, రాతుల్లోకి ఎట్టబడితే అటు వెళ్ళిపోయాడు దావీదు. ఇప్పుడు తల పైకెత్తండి. సౌలు అనే వ్యక్తి దావీదును తరిమి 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 అలిసిపోయి ఒక దగ్గర పండుకున్నాడంట. ఇర్మియా ఎవరా దావీదు కాదు, సౌలు. దావీదును తరిమాడు తరిమాడు చంపాలని, అతని ప్రాణం తీయాలని, వీటితో తను పొడిచ పొడవాలని ఎంత తరిమినాడో తరిమి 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 దావీదు దొరకనందున అలిసిపోయి పండుకున్నాడంట. ఇప్పుడు పండుకున్న సంగతి దావీదు చూసేసి చిన్నగా నిద్రపోతున్న సౌలు కాడికి వచ్చి, ఆ సౌలు దగ్గర ఉన్న నీళ్ళ బాటిల్ నా కాడ నీటిలో పెరుక్కున్నారు వీళ్ళు, తెచ్చుకునేది నేను తాగేది వాళ్ళు, ఏం చేస్తావా? ఆ నీళ్ళ బాటిల్ తీసుకొని ఆ వీటిని తీసుకొని ఆ సౌలుకున్న వినాల, ఆ సౌలుకున్న సొక్క సగం కోసుకొని ఇప్పుడు దూరంగా వెళ్ళిపోయి సౌలాని కేకేసాడు. ఎవరు మాట్లాడమ్మా? ఆహా, ఇక్కడ మాట్లాడు, ఇంటికాడ మాట్లాడతావు, దబర్లు పగిలిపోతాయి ఇంటికాడ. ఏడా దేవదూతలు ఏడ మీరు? ఇక్కడ ఎవరు మీరా? అసలు నోట్లో ఏరు పెట్టినా అబ్బో అసలు అసలు మీకు కొరకటం చేత కాదు, మీకు నవ్వటం చేతవచ్చు. అడగాలి మీ భర్తల్ని, చెప్తారు మీ గురించి. స్తోత్రం చెప్పండి గట్టిగా, చేతులు పైగా చెప్పండి. ఏముండాలి తల్లులారా? ఏముండాలమ్మా భర్తల మీద ఏముండాలా? ఆహా, కనికరం ఉంది మనకి. రూతుకుంటుంది కనికరం. పేరేమో రూతే, కనికరం లేని రూతు. ఏం తెలుసా? పేరేమో మార్కే, కనికరం లేని మార్కు. కనికరం ఏడుందే? వాడు సస్తే బాగుంది కదా అనిపిస్తుంది మనసులో. పైకి మాత్రం అబ్బో పలుకులు చిలక పలుకులు మామూలుగా ఉండవు. కనికరం లేని జీవితాలు. ఒకడు పైకి వస్తే వారం లేవు, ఒకడు బండి కొడితే వారం లేవు. పనసకాయ వ్యాపారంలో పాపం ఒకడుగాని ఒక రోజు పదివేలకు అమ్మాడా, బాయ నా వాత సంతోషలావా. కనికరం ఏడుందా? కనికరం లేదా? ఒప్పలేని వారం, ఒప్పలేని లక్షణం.
లోళ్ళు లోళ్ళు గుర్తుస్తున్నా.
లోళ్ళు లోళ్ళు అంటు పో, మామూలు లోళ్ళు కాదంట. ఏదో ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి, సంతోషంగా చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు దావీదు ఏం చేశాడు? నా చూడండి, ఆ నీళ్ళ బాటిల్ చేతిలో పట్టుకున్నాడు, వీటిని చేతిలో పట్టుకున్నాడు, సౌలు సొక్కా కోసుకున్నాడు. ఆ దూరంగా పోయి సౌలా అని కేకేశాడు. ఇప్పుడు మనోడు ఏం చేశాడు? దావీదును ఎతికి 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 అదే మన ఎత్తో అదే ఆలోచనతో నిద్రపోతూ కళ్ళలో కూడా కలవరిస్తున్నాడు దావీదు పేరుని. అంత ఈజీ.
అంత కచ్చి, అంత కుట్ర దావీదు మీద సౌలుకి. ఇప్పుడు అదే ధ్యాసలో ఉన్నాడేమో మనోడు పాపం. ఇప్పుడు దావీదు స్వరం వినబడగానే ఒక్కసారిగా దిగ్గున పైకి లేచి, ఒరే దావీదు పిలుస్తున్నాడు రా, దావీదు ఏడన్నాడో చూడండి రా, ఎతకండి రా అని నిద్రలోనే పాపం దావీదుని ఎతకుతున్నాడు. అప్పుడు దావీదు దూర ప్రాంతంలో నుండి, సౌలా ఇదిగో నీ నీలబుడ్డి, ఇదిగో నీ సొక్క, ఇదిగో నీ ఈటి, ఇదిగో నీ కత్తి. ఆ ఆ సొక్కా చూపి గాని అనా, ఆ కత్తిని చూపి గాని, ఆ నేలబుడ్డి చూపి గాని ఒక్కసారిగా సౌలు మనసు కరిగిపోయింది. దావీదుని ఎంత ఎతికాను నేను, దావీదు మీద ఎన్నిసార్లు పగబట్టాను నేను, దావీదుని ఎన్నిసార్లు సంపాలని చూశాను నేను, అయినా నేను నిద్రపోతుంటే నా దగ్గరకు వచ్చి నా గొంతు కొయ్యకుండా సొక్కా కోసుకోపోయాడే, నన్ను పొడవకుండా నేల బాట్లు ఎత్తుకొని పోయాడే, నా ప్రాణము తీయకుండా నా దగ్గర ఉన్న ఈటు ఎత్తుకొని పోయాడే. అబ్బా, సౌలు మనసు, దావీదు మనసు ఎంత మంచి మనసు అనుకొని ఇప్పుడు సౌలుతో దావీదు మా ఆ దావీదుతో సౌలు మాట్లాడుతుంటే ఇప్పుడు దావీదు సౌలుతో ఏమన్నాడు తెలుసా? సౌలా, నువ్వైతే నన్ను చంపాలని చూశావు, నువ్వైతే నన్ను పొడవాలని చూశావు, నువ్వైతే నా మీద కుట్ర పెట్టుకున్నావు, నువ్వైతే నన్ను తరిమావు, నువ్వైతే నా మీద కచ్చి ఈస పెట్టుకున్నావు, నేనైతే నీ మీద కనికరం పడ్డాను. చప్పట్లు కొట్టు గట్టిగా, కొట్టు గట్టిగా హల్లెలూయా, కొట్టండి గట్టిగా హల్లెలూయా, కొట్టండి గట్టిగా హల్లెలూయా. పక్కనే ఉన్న నాకా చూడండి, దావీదు అంటాడు, అయ్యా నాతో కూడా వచ్చిన మనుషులు, నాతో కూడా ఉన్న మనుషులు ఇదో నీ చేష్టాలు చూసి, నీ వ్యవహారం చూసి, నీ